నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహిళలు అణగారిన వర్గాల వారి అభ్యున్నతికి నిరంతరం పోరాటం చేసిన మహానీయుడు జ్యోతిరావు పూలే, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle మార్కెట్ యార్డు వద్దనున్న జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నిస్సార్ అహ్మద్ ఆరోపణ. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నిస్సార్ అహ్మద్. మహిళలు అణగారిన వర్గాల వారి అభ్యున్నతికి నిరంతరం పోరాటం చేసిన మహానీయుడు జ్యోతిరావు పూలే అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె మార్కెట్ యార్డు వద్దనున్న జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నవీన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నారంటే అందుకు బీజం వేసింది జ్యోతిరావు పూలే అని గుర్తు చేశారు. జ్యోతిరావు పూలేని అంబేద్కర్ తన గురువుగా భావించేవారని పేర్కొన్నారు. మన దేశంలో మహిళలకు విద్య కోసం ముందడుగు వేసిన మహనీయుడు ఆయనని కొనియాడారు.
జ్యోతిరావు పూలే షరీఫ్ అన్న మీరంతా నిలబడండి అన్న, అట్లే నిలబడండి. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
Sir royal Babu sir.
నా వెనక్కి రా అన్న. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిద్దాం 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 సాధిద్దాం.
సమాజ వ్యవస్థాపకులు, సమాజ నిర్మాణం కోసం పనిచేసిన మనిషి, భారతదేశంలో మహిళలకు చదువు కల్పించిన మహానేత పెద్దలు స్వర్గశ్రీ జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, ఆలోచనలు భారతదేశానికి స్ఫూర్తి. పూణేలో జన్మించిన జ్యోతిరావు పూలే గారు తమ భార్యకు అహ్మదాబాద్లో టీచర్ ట్రైనింగ్ చేపించి మహిళల కోసం ప్రత్యేక స్కూల్ స్థాపించి సమాజంలో అంటరాని తనానికి నిర్మూలించి పేదలకు దగ్గర తీసుకొని వాళ్లకు చదువు కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతూ భారతదేశ సమాజ వ్యవస్థాపకులు జ్యోతిరావు పూలే గారు. ఆయన చేసిన సేవలు ఈరోజు ఆయన నూట ముప్పై నాలుగవ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. మహనీయులకు గుర్తి గుర్తిస్తా ఉన్నాం, గుర్తించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు మంచి పనులే కాని కారణం. దానికి ఆదర్శంగా తీసుకోవాలి మనమందరం భారతీయులు. భారతీయులు మనం ముందు నడవక ముందు ఏ విధంగా పెద్దలు నడిచారో వాళ్ళ నడవడికనే మనకు ఆదర్శం. అటువంటి బీసీ నాయకులు, బీసీకి వ్యవస్థాపకులు జ్యోతిరావు పూలే గారు ఒక బీసీల కోసమే కాదు, సమాజంలో ఉన్న అందరి చదువు కోసం మహిళలకు ప్రత్యేకంగా చదువు కల్పిస్తూ అన్ని విధాలుగా ఒక మంచి సమాజం నిర్మించిన జ్యోతిరావు పూలే గారికి ఈరోజు మనము వర్ధంతి జరుపుకోవడం, వాళ్లకు స్మరించడం చాలా ఆనందదాయకం. ఈరోజు ఇంత పెద్ద నా అందరూ మా నాయకులు అందరూ రావడం, అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో సంతోషదాయకం. మనం ఇంకా ముందు వాళ్ళకే మార్గ మార్గదర్శకంగా పెట్టుకొని ముందుకు నడవాలా, నడుస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.
ఈరోజు జ్యోతిరావు పూలే గారు ఈ సమాజం కోసం ఎంత చేశారు అని తెలియజేయడానికి ఫస్ట్ వాళ్ళ ఇంట్లోనే మొదలు పెట్టారు వాళ్ళ భార్య ద్వారా. ఈరోజు వాళ్ళ భార్య ద్వారా ఒక ఎడ్యుకేషన్ ఏర్పాటు చేసి ఈరోజు మహిళలకే కాదు, ఈ బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకి ఈరోజు చైతన్యవంతులను చేసి వాళ్ళని అదేవిధంగా విద్యావంతులను చేసి ఈరోజు సమాజానికి ఏదన్నా మనము చూ చూస్తున్నామంటే ఇంత మాత్రము ఇదంతా కూడా జ్యోతిరావు పూలే గారి ఆశయము ఈరోజు నెరవేరిందని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు madanapalle లో కూడా మన శాసనసభ్యులు, madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కూడా అదేవిధంగా వారి ఆదర్శంగా ఏ బడుగు బలహీన వర్గాల వారిని దగ్గర చేర్చుకొని వాళ్ళకి కావాల్సినవి ఏవైనా ఉంటే వాళ్ళని ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇది చాలా సంతోషం.
ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నీరుగడ్డివారిపల్లిలో మన గౌరవనీయులు మన బీసీల స్ఫూర్తిదాత జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కలుసుకోవడం చాలా సంతోషం. మీకు అందరికీ తెలుసు, మన భారతదేశంలోనే జ్యోతిరావు పూలే అంటే మంచి గుర్తింపు ఉంది. ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ ఎలా గుర్తింపు ఉన్నాడో అలాగే ఈ బీసీ వెనుకబడిన వర్గాలకు అందరూ కూడా జ్యోతిరావు పూలే గారు ఆదర్శనీయుడు, చాలా అభినందించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి వర్ధంతి ఈరోజు మనము నీరుగడ్డివారిపల్లిలో జరుపుకోవడం మాకు అందరికీ కూడా చాలా సంతోషమైన విషయం. అలాగే దీనికి కావాల్సిన ఫండ్స్ కూడా మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే ఐదు లక్షల రూపాయలు ఫండ్స్ శాంక్షన్ చేస్తున్నాడు. చాలా సంతోషం మాకు. ఎందుకంటే ఇక్కడ వర్షం వచ్చినా కానీ ఏదైనా ఇది వచ్చినా కూడా నడుస్తుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే చూస్తున్నట్లే దీనికి ఐదు లక్షలు శాంక్షన్ చేస్తాను, మీరే దగ్గరుండి చేసుకోండి అని చెప్పి మా నీరుగడ్డివారిపల్లి తరఫున హామీ జరిగింది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు మాట చెప్పినారు కాబట్టి ఆ వర్క్ ఏమైనా ఉన్నా కూడా మేమందరం కూడా చేసి మన అందరికి కూడా నీరుగడ్డివారిపల్లిలో చేనేత కార్మికులకి అందరికి కూడా మన బీసీలు ఎక్కువ ఈ ప్రాంతంలో ఉన్నారు. అలాంటిది అతనికి మా ఎమ్మెల్యే గారు ఐదు లక్షలు ఇచ్చిన దానికి అతను మేము సదా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇక్కడ విచ్చేసిన మా madanapalle శాసనసభ్యులు మా అన్నగారు అన్నగారికి ఇక్కడ విచ్చేసిన మా బీసీ సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు భారతదేశం మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు, కుల వ్యతిరేక ఉద్యమ ఉద్యమ సారథి మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన్ని మనము స్మరిస్తూ, మహాత్మా జ్యోతిరావు పూలే బహుజన బ్రతుకుల్లో జ్యోతి ప్రజ్వలింపజేసిన మహాత్ముడు. కుల వ్యతిరేక విధానంలో ఆయన బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించి జ్ఞాన సంపదను అందరికీ అందరికీ అందాలని జ్ఞాన సంపద అందరికీ అందాలని పూలే సమాజంలో భావించాడు. సమాజంలో సగభాగంగా ఉన్న స్త్రీలు అభివృద్ధి చెందకపోతే, విద్యావంతులు కాకపోతే సమాజంలో అభివృద్ధి చెందదని భావించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆగస్టులో బాలికలకు పాఠశాల స్థాపించి స్త్రీ విద్యను ప్రోత్సహించి తన భార్య అయిన సావిత్రిబాయి పూలేను చదివించి భారతదేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులను అందించిన ఘనత ఆయనకే దక్కుతుంది. అలాగే మా madanapalle శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా అన్నగారు మా బీసీల ఆశా జ్యోతి, బడుగుల బలహీన వర్గాలకు అండగా ఉంటూ madanapalle నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అందరినీ సమానంగా చూసుకుంటూ చూసుకునే మహానుభావుడు మా అన్నగారు. బ బహుజనులను బీసీలకు అండగా ఉంటూ మహాత్మా జ్యోతిరావు గారి పూలే గారి బాటలో నడుస్తూ madanapalle అభివృద్ధి పథంలో నడిపిస్తూ శ్రీ షాజహాన్ బాషా అన్నగారికి నడిపిస్తున్న శ్రీ షాజహాన్ బాషా అన్నగారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.
జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి జ- జరుపుకుంటున్నాము.
ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏమంటే, నాడు మరత్వాద ప్రాంతంలో జన్మించిన అతను ఎన్నో అవమానాలు, ఆధిపత్యాలు జయించి ఈరోజు ఒక బీసీ వాళ్ళకందరికీ కూడా ఒక స్ఫూర్తి నాయకుడిగా ఆయన నిలిచినాడు. ఆయన్ని గుర్తింపుగా ఆయన స్తూపానికి మన ఎమ్మెల్యే గారు ఐదు లక్షల రూపాయలు తక్షణం ఈ దినం ప్రకటించినాడు. అది చాలా సంతోషము. madanapalle బీసీ నాయకులైతేనేమి, ఇతర జిల్లాలో ఉన్న బీసీ నాయకులైతేనేమి అందరూ పూలే గారి ఆశయాల్ని పాటించవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నిస్సార్ అహ్మద్ ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే మెడికల్ కళాశాల పనులు నిలిపివేయించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైనా రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు వారు వీరు అని కాకుండా అన్ని రంగాల ప్రజలకు మోసం చేశారని విమర్శించారు. ప్రధానంగా వాలంటీర్లను రోడ్డు మీద పడేశారని ఆరోపించారు. ప్రభుత్వ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసే కుట్ర జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులేనని ఎద్దేవా చేశారు. వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ బిల్లుకు బీజేపీతో కలిసి కూటమి ప్రభుత్వం మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఒక దగ్గర జమ అయినాము. ఆయనకు నివాళులు అర్పించాము. కొద్దిసేపు ఈ ఆరు నెలల కాలంలో మన కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళ ఘనకార్యాలు ఏమి అనే టైంలో కొంచెం మాట్లాడుకుందామని చెప్పి ఒక ప్రెస్ మీటింగ్ పెట్టుకుని మాట్లాడుతున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు నెలలు కావస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇప్పుడు వరకు వాళ్ళు మనకు దగ్గర దగ్గర రైతులు, మహిళలు, పిల్లలు మరియు నిరుద్యోగులకు ఇంతవరకు చేసిండేది ఏమీ లేదు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే ఏదో ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు బతుకు చేసుకుని ఇది చేసుకుంటా ప్రజలకు సేవ చేసుకుంటా గడుపుకుంటా ఉంటే రెండు లక్షల అరవై వేల వాలంటీర్లను పదివేల రూపాయలు మేము అధికారంలో వస్తానే పదివేల రూపాయలు ఇస్తాం వాళ్ళకు అని చెప్పేసి వాళ్ళకు ఉద్యోగం నుండి తొలగించడం జరిగింది. వీళ్ళు ఇది సూపర్ సిక్స్ అని చెప్పేసి ఆ పెన్షన్ మినహా వేరేది ఏమీ చేసింది లేదు. మెడికల్ కాలేజెస్ అన్ని ప్రైవేటైజేషన్ చేసాం. పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో పదిహేడు కాలేజెస్ తీసుకుని వచ్చేసి ఆయన ఎంతో రకంగా కష్టపడి అసలు చరిత్రలోనే లేదు ఇంత ఒక స్టేట్కి ఇన్ని కాలేజీలు రావడం, అన్ని కాలేజీలు తీసుకుని వచ్చేసి అన్ని ఇది స్కీమ్ బేసిస్గా, షెడ్యూల్ బేసిస్గా ఫస్ట్ ఐదు కాలేజెస్ వచ్చింది, నువ్వు స్టార్టప్ చేసేసి నెక్స్ట్ ఇప్పుడు ఆయన కానీ కంటిన్యూ అయ్యింటే మళ్ళీ ఐదు కాలేజెస్ స్టార్ట్ అయిపోయిండు. ఇట్లా అన్ని గవర్నమెంట్ కాలేజెస్ తీసుకొని పేద పిల్లలు కూడా మెడికల్ చదవాలా, మెడికల్ ఇవి కావాలా, డాక్టర్స్ కావాలా అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను తీసుకుని వస్తే ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తూ ఉంది, అన్నింటినీ ప్రైవేట్ చేస్తూ ఉంది. Madanapalle లోనే మెడికల్ కాలేజ్ జరుగుతూ ఉంది, ఎంత బాగా వర్క్లు జరుగుతూ ఉండే, పని జరుగుతూ ఉండే అన్నీ నిలిపేసినారు. ఇప్పుడు ఇప్పుడు ఇంకో స్టెప్ ఏమంటే ఈవెన్ Madanapalle లో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎంతవరకు పేదవాళ్ళకు ఏమి అసలు పేదవాళ్లకు ఈరోజు ఏదైనా వాళ్ళ జబ్బులు పాడొస్తే లోకల్ డాక్టర్స్ భరించలేక వాళ్ళు ఏదో గవర్నమెంట్లో పోయి ఆశ్రయం తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు దాన్ని ఆ వ్యవస్థ కూడా లేకుండా చేసి దాన్ని కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. అది కాకుండా ఉచిత ఉచి ఉచితంగా ఇసుక అన్నారు. ఎంతవరకు ఉచిత ఉచితంగా ఇసుక దొరుకుతూ ఉంది? ఈరోజు ఏదైనా ఇంటికాడికి పోదాం పదండి, పోయి అడుగుదాం, ఉచిత ఇసుక ఉండేటప్పుడు రేట్ ఎక్కువ ఉందా, మామూలు రేట్ ఉండేటప్పుడు ఇసుక ఎక్కువ ఉందా? ఇప్పుడు ఎక్కువ ఉంది రేటు. ఎట్లా ఇప్పుడు రేట్ ఎక్కువ అయిపోతుంది? ఉచిత ఇసుక స్కీమ్ ఎట్లా ఫెయిల్యూర్ అయింది? ఎందుకు రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు ఇసుక? అందరూ ఈవెన్ ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలామంది ఫీల్ అవుతున్నారు, ఏమి ఇది ఉచిత ఇసుక అన్నారు, ఈ రకంగా ఈ రేట్లతో అమ్ముతూ ఉన్నారు, ఏడు వరకు ఇది ఉచిత ఉచిత ఇసుక అని చెప్పి. మళ్ళీ మద్యం పాలసీ తీసుకుని వచ్చినారు, మద్యం పాలసీ తీసుకుని వచ్చినారు. ఏ ఊరు ఏ సందుకు పోయినా బెల్ట్ షాపులే, మద్యమే, టాప్ క్వాలిటీ మద్యం అన్నారు. ఈరోజు ఏమైందంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ని చేసేసినారు. ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మత్తులో పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ని. అది కాకుండా నిత్యావసర సరుకుల ధరలు చూసుకోండి. నిత్యావసర సరుకుల్లో అప్పుడు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కొంచెము సరుకు ఇది రేట్లు పెరిగిపోతానే, బాధుడే బాధుడే అని చెప్పి ఊరు ఊరు వీధి వీధి తిరిగి ఇది వీరబాధుడు ఇప్పుడు జరుగుతూ ఉండేది. ఎక్కడ పోయినా ఆయిల్ ఇప్పుడు చూసి పామ్ ఆయిలే తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో తొంభై రూపాయలు తొంభై ఐదు రూపాయలు లీటర్ ఉండింది. ఈరోజు నూట నలభై, నూట ముప్పై, నూట యాభై అట్లా అయిపోయింది. ఏది చూసుకున్నా రేట్లే. ఇప్పుడు ఫ్రీ గ్యాస్ అన్నారు, ఫ్రీ గ్యాస్ అన్నారా? ఇంతకుముందు వీళ్ళు కూడా అదే అనింది, మేము సబ్సిడీ జగన్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏమన్నారు, ఫ్రీ గ్యాస్ ఇచ్చినామంటే సబ్సిడీ మీ అకౌంట్లో మీ అమౌంట్ పడిపోతుంది, మీరు డబ్బు కట్టేయండి అన్నారు. ఇప్పుడు అది ఓపెన్ చేస్తున్నారు. ఇంకొన్నాళ్ళు గ్యారంటీగా నేను చెప్పగలను, ఈ డబ్బు కూడా ఫ్రీ అంటారు కదా, ఫ్రీ డబ్బులు ఏం మళ్ళీ రిటర్న్ మన అకౌంట్లో పడేది ఏముండదు. కొన్నాళ్ళు పడుతుంది, ఒకటి రెండు మూడు ఇన్స్టాల్మెంట్లు పడతాయి, మళ్ళీ అవుట్. అది కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన ఏమన్నారు, ముస్లిమ్స్ మీద మాకు చాలా అభిమానం ఉంది, మేము ముస్లిమ్స్ బీజేపీతో కలిసి ఉంటే కూడా మేము వాళ్ళ వాళ్ళ హక్కులను ఏమి నేను ఏమి చేయము అని ముందు మాట ఇచ్చినారు ఎలక్షన్స్ టైంలో. ఇప్పుడు మీ ఇది నిరూపించుకునే టైం వచ్చింది ఈరోజు, మీరు నిరూపించుకోండి. ఇప్పుడు దగ్గరలో ఒక వారం పది రోజుల్లో Waqf amendment bill two thousand twenty four వచ్చిందో పార్లమెంట్లో ఎంటర్ అవుతా ఉంది. మీరు మీకు నిజంగానే మీ మాట మీద మీరు కట్టుబడి ఉండేట్లయితే ఆ బిల్లును వ్యతిరేకించి ఆ బిల్లును ఓడించేదానికి ట్రై చేయండి. అప్పుడు ప్రజలంతా గమనిస్తున్నారు, మేము వాకౌట్ చేస్తూ ఉన్నాం, మేము వచ్చిందను ఆబ్సెంట్ అయినాం, అవన్నీ కాదు, కరెక్ట్గా ఓటు బిల్లుకు అగెనిస్ట్గా ఓటేసి మీ దీన్ని మీరు నిరూపించుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ముస్లిమ్స్కు పక్కన ఉండాలనేది కూడా తేలిపోతుంది. కాబట్టి నేను కోరుకుంటా ఉండేది ఒకటే, ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది మన కూటమి సర్కారుకు. కూటమి సర్కారు ఇంక మీదట కూడా అన్నిట్లో కూడా ముందుండి అన్ని రకాలుగా ప్రజలకు ఆదుకొని అన్ని ఎస్పెషల్లీ నిత్యావసర సరుకులు ఇవన్నీ కొన్ని ప్రాబ్లం, కరెంట్ ఛార్జీలు, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచబోతున్నారు, ఈ మెడికల్ హాస్పిటల్ ప్రైవేట్ చేస్తున్నారు, అవన్నీ కూడా ఇది చేస్తారని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇంకా ఖచ్చితంగా రాబోయే దినాల్లో మనం మీకు ఆశాజనకంగా పరిపాలన ఉంటుందని ఆశపడుతున్నాను. నమస్తే.
విద్యను ప్రజాస్వామీకరించి వర్ణ, వర్గ, కుల, మత, లింగ భేదాలు లేకుండా అందరికీ విద్యను చేరువ చేసిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకుడు పీటీఎం శివప్రసాద్ స్పష్టం చేశారు. నేడు madanapalle పట్టణంలోని బాస్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని సంస్కరణ కార్యక్రమం జరిగింది.
తొలి సాంస్కృతిక పునరుజ్జీవన పిత, భారతదేశ గొప్ప సంఘ సంస్కర్త మాన్యులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన మరియు విసికే ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా పూలే ఆలోచన విధానాలని ప్రేమించే వాళ్ళు, పూలే యొక్క తాత్విక చింతనను అర్థం చేసుకున్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా ఘనంగా పూలే గారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. భారతదేశం యావత్తు కూడా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉంది. అయితే అందరు కూడా అర్థం చేసుకోవాల్సింది, మహాత్మా పూలే గారి నుంచి మనం స్వీకరించాల్సింది ముఖ్యమైన విషయాలు కొన్ని మనం నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో కొన్ని వర్ణాలకే విద్య పరిమితమైనటువంటి సందర్భంలో వర్ణ వ్యవస్థలో వర్ణాల యొక్క వృత్తులను నిర్ణయించి వాటి ఆధారంగా ఆ వృత్తులకు మాత్రమే సమాజంలో ఉన్నటువంటి శ్రేణులు సామాజికంగా పరిమితం కావాలని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో నూటికి ఎనభై ఐదు శాతం పైగా ఉన్నటువంటి శూద్ర వర్ణాలకి విద్య దూరమై, ఈ దేశ జనాభాలో సగభాగమైన స్త్రీ జాతికి విద్య దూరమై, దుర్భరమైనటువంటి అంధకారం, అజ్ఞానం ఈ దేశాన్ని అలముకున్నప్పుడు ఆ రోజు ఒక జ్యోతిలాగా వెలిగి విద్యా కాంతులు పంచినటువంటి మహోన్నత శిఖరము మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో భారత రాజ్యాంగంలో అనేక చట్టాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించి అంబేద్కర్ కాన్షీరామ్ని ఆ ఏ విధంగా కాన్షీరామ్కి రాజ్యాధికారంలో గురువుగా కాన్షీరామ్ అంబేద్కర్ ని చెప్తాడో, అదేవిధంగా సామాజిక పోరాటాలకి గురువుగా పూలేని, కబీర్ని, బుద్ధుణ్ణి అంబేద్కర్ ప్రకటించుకున్నారు గురువులుగా. ఆ విధంగా అంబేద్కర్ అనేటటువంటి ఒక విశ్వ విజ్ఞాని తన గురువుగా ప్రకటించుకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. సో అంబేద్కరే గురువు అనుకున్నాడు పూలేనంటే ఆ పూలే గొప్పతనం ఏందో భారత సమాజం అంతా కూడా గుర్తించాలి. అంబే అంబేద్కర్ లాగా పూలేని కూడా అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. పూలే స్ఫూర్తిని సమాజంలో తీసుకుని వెళ్ళి సమానత్వాన్ని, సాంఘిక సమానత్వాన్ని, ఆర్థిక సమానత్వాన్ని, రాజకీయ సమానత్వాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడమే మనం నిజంగా మహాత్మా జ్యోతిరావు పూలేకి ఇచ్చేటటువంటి నిజ నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ జై భీమ్, జై పూలే, జై భారత్. Thank you.
Jyotirao Phule ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడని వైసీపీ madanapalle నియోజకవర్గ ఇన్ఛార్జి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం నందు జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు, అణగారిన వర్గాల ప్రజల అభ్యున్నతికి తన తుదిశ్వాస వరకు పోరాటం చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు.
లేదు లేదు లేదు, మీరు ఊరికే అట్లా ఉండండి సార్.
రావు పూలే అమర్ రహే, అమర్ రహే. మహాత్మారావు పూలే మహాత్మారావు పూలే మహాత్మారావు పూలే మహాత్మారావు పూలే మహాత్మారావు పూలే.
సార్ ఇప్పుడు చేయండి సార్, ఇప్పుడు మళ్ళీ ఒకసారి.
మహేష్ అన్న ఎస్సీ
ఇంకా పూలు వేయండి.
పక్కన వచ్చాను.
నమస్కారం.
ఓకే.
ఈరోజు ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించేదానికి ఇక్కడ మన వైఎస్ఆర్ శ్రేణులందరూ జమ అయినాము. చాలా అట్టహాసంగా ఇది చేసుకున్నాం మేము. కానీ ఒక విషయం ఏమంటే, మన జ్యోతిరావు పూలే గారు వచ్చింది, ఈయన మహారాష్ట్రలో జన్మించినాడు. ఆయన ఇరవై ఎనిమిది నవంబర్ పద్దెనిమిది వందల తొంభైలో ఆయన స్వర్గస్థులైనారు. ఆయన జీవితాంతం అట్టడిగిన వర్గాల కోసం ఆ కాలంలో ఆ పీరియడ్లో అగ్రవర్ణాలు వచ్చిందను అట్టడుగు వర్గాలకు అణగదొక్కి వాళ్ళు వాళ్ళు ఇది పరిపాలన సాధిస్తూ ఉన్నారు. వీళ్ళు వచ్చిందను అట్టడుగు వర్గాలు అగ్రవర్ణాలు సమానంగా ఉండాలని, ఒకే తాటిపైన ఉండాలని, అందరూ కలిసికట్టుగా ఉండాలని ఒక రెవల్యూషన్ తీసుకుని వచ్చేసి అంత చాలా వరకు సఫలమైనారు. అది కాకుండా వీణ ముఖ్యంగా వీణ చేసిండే ఇది ఏమంటే, బీసీలకు కూడా లిఫ్ట్ ఇచ్చేసి వీళ్ళు కూడా పైకి రావాలా, అగ్రవర్ణాలతో సమానంగా ఉండాలని పోరాటం చేసిన యోధుడు ఆయన.
అదేవిధంగా ఆయన ఇంకో రకంగా ఏం చేశారంటే ఈ బాలికలు కూడా విద్యలో ముందుకు రావాలని చెప్పి ఆ కాలంలో ఆ టైంలో పద్దెనిమిది వందల ఎనభై ఆ టైంలో వచ్చింది, పద్దెనిమిది వందల ఎనభై డెబ్బై ఆ ఏజ్లో ఆ టైంలో బాలికలు స్కూళ్ళు కూడా పోయేవాళ్ళు కాదు. కానీ వీళ్ళు ఆయన వచ్చింది ఒక స్కూల్ ఓపెన్ చేసేసి వాళ్ళ భార్య సహకారంతో ఒక స్కూల్ ఓపెన్ చేసేసి లేడీస్ కూడా ఆడవాళ్ళు కూడా చదవల్లా, జెంట్స్తో పాటు ముందుకు రావాలా, అప్పుడే మన దేశం ముందుకు వస్తుంది, సమా సమాజం సమానంగా ఉంటుందని ఒక బుద్ధ నిశ్చయంతో ఈయన ఒక రెవల్యూషన్ తీసుకుని వచ్చేసి అది చేసినాడు. ఈవెన్ అందరికంటే ముఖ్యం ఏమంటే మన అంబేద్కర్ గారు కూడా చాలా వరకు చాలా పుస్తకాలు కూడా రాసినారు. నేను వచ్చిందను ఇన్స్పిరేషన్ నాకు ఈయన జ్యోతిరావు పూలే గారే నాకు ఇన్స్పిరేషన్. ఆ రోజు ఆయన పోర చేసిన పోరాటం కోసమే నేను కూడా ఆయనకు బాగా ఇది అయ్యి దానికి టెంప్ట్ అయిపోయి నేను కూడా నా జీవితంలో కూడా అట్టడుగుల వర్గాలకు పైకి రావాలనే ఉద్దేశంతో నేను కూడా ఇది చేశానని చెప్పారు. కాబట్టి ఇంత మహనీయుడు, ఇట్లా వాళ్ళు మన మన దేశంలో పుట్టడమే మన గర్వకారణం అనుకోవాలా. ప్రపంచమంతా ఈరోజు ఇట్లా వాళ్ళని చూసి ఇది చేస్తా ఉంది. మన ఇంత భారతదేశంలో ఇట్లా మహానుభావులు పుట్టినారు, చాలా రకంగా వీళ్ళు ప్రజలకు సేవ చేసినారు. కాబట్టి వీళ్ళు వచ్చింది రాబోయే తరాలు కూడా వాళ్ళను ఈరోజు మనం వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకోవడం కాదు, మనం కూడా ప్రతి నాయకుడు కూడా ఇదే రకంగా వాళ్ళ జీవిత ఆశయాలను మనం ముందు పెట్టుకొని మనం ముందుకు సాగి అదే రకంగా వాళ్ళ మన జీవితాలను కూడా ఈ రకంగా క్రమదించుకోవాలి. కానీ రకరకాల కక్షలు కుతంత్రాలు ఇవన్నీ మానేసి మనం అందరూ కలిసికట్టుగా ఇట్లా మహానుభావాలు ముందు పెట్టుకొని మన రాజకీయ జీవితం కానీ ఏది కూడా ముందుకు సాగినామంటే అల్టిమేట్లీ మన దేశం కూడా ముందుకు సాగుతుంది. ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
కార్తీక మాసం సందర్భంగా నరసాపురం శ్రీ వల్లి దేవసేన కపిల మల్లేశ్వర స్వామి ఆలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి మరియు లక్ష పత్రి పూజలు వేద పండితుల మంత్రోచ్చరణలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ సిద్ధాంతి మరియు పండితులు కృష్ణ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
సమర్పయామి నైవేద్యం.
సమర్పయామి ధూపమాగ్రాపయామి.
రామాయ నమః. ఓం జ్యేష్ఠ్యే నమః.
ఓం రౌద్రే నమః. ఓం కలవికర్ణే నమః. ఓం కలవికర్ణే నమః. ఓం బలవికర్ణే నమః. ఓం బల
భర్గో దేవస్య దియో యో నః ప్రచోదయాత్. సత్యం తేన కృపయామి. ఆవాహే దేవతాభ్యో
రసఫలాన్ని నివేదయామి.
ఓం ప్రాణాయ
హస్తో ప్రక్షాళయామి.
వృక్షాలయామి.
పునః శుద్ధ ఆచమన భజంతే ముఖం మమ.
సభయ భూయాగం సంచభగం గురు. దేవతలందరూ ఆరండి, అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం ధాతా మంత్రపుష్పం సమర్పయామి.
మంత్రహీనం భక్తిహీనం త్రిశూలాశ్రయోగా సప్రీతా
వారందరికీ కూడా భోజనంగా వాళ్ళకి అమృతంతో సమానమైనటువంటి ఆవు నెయ్యిని ఈ దేవతలందరికీ కూడా భోజనంగా మనందరి తరపున వారు తృప్తి పడేలా చేస్తాం. పంచాంగ
మంత్రం నిత్యం ధ్యాయంతే యోగినః.
తస్మై ఓంకారాయ నమో నమస్తే రుద్రమన్యవభుతో కలిషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదనే.
డిసెంబర్ ఐదవ తేదీన జరగబోతున్న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గం శాసనమండలి ఎన్నికల్లో ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరూ తనను బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసనమండలికి పంపించాలని పీడీఎఫ్ అభ్యర్థి బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. నేటి సాయంత్రం కాకినాడ కచేరీపేటలో గల యూటీఎఫ్ జిల్లా కార్యాలయమైన వి సూర్యనారాయణరాజు టీచర్స్ హోంలో గోపిమూర్తి మీడియాతో మాట్లాడారు. తనను శాసన మండలికి పంపిస్తే ఉపాధ్యాయ, అధ్యాపక, ఉద్యోగ, కార్మిక, పెన్షనర్ల సమస్యల సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు పాటుపడతానని, ప్రజా సంఘాల ఉద్యమాల వాణిని మండలిలో వినిపిస్తానని తెలిపారు.
బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు అందరూ కూడా ఏదైతే పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి శాసన మండలికి పంపించాలని చెప్పి అందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఎయిడెడ్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి కనీసం వేతనం లేక వాళ్ళ యొక్క జీవన భద్రత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి జీవన భద్రతకి సరిపడా మినిమం టైం స్కేల్ వచ్చే విధంగా మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వ కళాశాలలో స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి సంబంధించి క్రమబద్ధీకరణ జీవో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం నూట పద్నాలుగు తీసుకొచ్చింది, కానీ దాన్ని అమలు చేయటంలో వెనకడుగు వేసినటువంటి పరిస్థితి ఉంది. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ఉన్నత పాఠశాలలో ప్లస్ టూ పేరు చెప్పి పీజీటీలని ఇచ్చింది. కానీ పీజీటీలకి సరైనటువంటి రెగ్యులరైజేషన్ లేకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంక్రిమెంట్ని పేలో కలపకుండా పరి సపరేట్గా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జెడ్గా వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మాట్లాడతానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారికి సరైనటువంటి జీతం లేక జీవన ప్రమాణాలు పడిపోయే పరిస్థితి కనబడుతూ ఉంది. వారికి జాబ్ సెక్యూరిటీ ఉండే విధంగా, వాళ్ళ జీవనానికి సరిపడా జీతం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడుతూ, అంతేకాకుండా ప్రభుత్వం వైపు నుంచి కూడా వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ పథకాన్ని కానీ లేదా ఒక హెల్త్ కార్డుని కానీ ఇవ్వాలని చెప్పి, ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద ఆ శాసనమండలిలో మాట్లాడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. మహిళలు అణగారిన వర్గాల వారి అభ్యున్నతికి నిరంతరం పోరాటం చేసిన మహానీయుడు జ్యోతిరావు పూలే, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle మార్కెట్ యార్డు వద్దనున్న జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నిస్సార్ అహ్మద్ ఆరోపణ. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నిస్సార్ అహ్మద్. ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.